Welcome back to my channel Revathi vlogs. So guys, ఇప్పుడైతే చూస్తున్నారు కదా మేము ఎక్కడ కూర్చున్నాం అన్నది తెలియాలి అంటే మీరు ఫస్ట్ వీడియో చూసి ఉండాలన్నమాట. నిన్నటి వీడియో ఏంటంటే మేము గుంటూరు వెళ్తున్నాం అని చెప్పాం కదా, గుంటూరులో రెస్టారెంట్ అన్నమాట. సో నక్షత్ర అనుకుంటా పేరు, నాకు సరిగ్గా గుర్తులేదు. ఇక్కడైతే మేము వెయిట్ చేస్తున్నాము. ఎందుకోసం ఇలా కూర్చున్నాం అని అంటే భోజనం కోసం. చాలా వెయిటింగ్ ఉందన్నమాట. నేను ఎక్కడా చూడలేదు ఫుడ్ కోసం ఇంత వెయిట్ చేయటం. సో మాకు లక్కీగా 6 నెంబర్స్ అయ్యేసరికి మాకు దొరికిపోయింది అనమాట. ఇంకా వచ్చి అయితే కూర్చున్నాము. ఇప్పుడు నెక్స్ట్ ఏం ఆర్డర్ ఇయ్యాలా అన్నది కాసేపు ఆలోచిస్తారనమాట. వచ్చిన తర్వాత తినాలి. తరువాత ఎక్కడికి వెళ్ళాము అన్నది ఈ వీడియో పూర్తిగా చూడండి. దీని తర్వాత ఇంకా 2 వీడియోస్ కూడా వస్తాయన్నమాట, మిస్ అవ్వకుండా చూడండి. సో అన్ని మొత్తం ఒకే చోట అయితే నాకు వీడియో ఎడిటింగ్ అయితే కుదరలేదు, చాలా లెంత్ అయిపోయింది. అందువల్ల పార్ట్ పార్ట్గా వీడియోస్ అయితే తీసి పెట్టున్నాను. 1 by 1 వస్తాయి వీడియోస్ అయితే, కంపల్సరీ చూడండి. చూసిన వాళ్ళైతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మర్చిపోకుండా. సో యూట్యూబ్లో అయితే కొత్తగా ఒక ఆప్షన్ వచ్చింది అనమాట, హైప్ అని. లైక్ కొట్టంగానే హైప్ అనే ఆప్షన్ వస్తుంది. ఆ హైప్ మీద క్లిక్ చేస్తే మాకైతే పాయింట్స్ వస్తాయి అన్నమాట. అది కూడా నా ఛానల్కి వస్తే ప్లీజ్ చేయండి నేను చెప్పినట్టుగా. ఈసారి నేను క్లియర్గా చేసి పెడతాను వీడియో అయితే దాని గురించి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ముందుగా అయితే ఏదో టమాటా కచప్పు ఇంకా ఏదో సాసెస్ అయితే తీసుకొచ్చారు. అదే కాకుండా ఇక్కడ వాటర్లో వచ్చేసి పచ్చిమిరకాయలు నానబెట్టి ఇచ్చారు. అది ఎందుకు ఇచ్చారో నాకైతే అర్థం కాలేదు వెళ్ళేదాకా కూడా. సో మీకు ఎవరికైనా తెలుసుంటే కింద కామెంట్ అయితే చేయండి. సో గాయస్, ఇంకా ఆర్డర్ వచ్చే లోపల ఇంకా వీటితో కాసేపు ఆడుకున్నాం అనమాట, టైం పాస్ చేసి. తర్వాత ఇక్కడికి వచ్చేసరికి ఆర్డర్ అయితే ఇంకా టైం పట్టిద్ది. ఇక్కడైతే చూసారు కదా, మాతో పాటు వచ్చింది కదా స్వప్నక్క. సో వాళ్ళ అమ్మాయి పేరు రూబీ అనమాట, తన హాస్టల్లో ఉంటది. సో తన ఫోటోలు అయితే చూయిస్తా మాట్లాడుతూ ఉన్నాం కాసేపు అయితే. ఇంకా సూప్ అయితే ఆర్డర్ చేసుకున్నారు విష్ణు అని వాళ్ళ డాడీ, సారు, హరి. సో వాళ్ళైతే సూప్ అయితే తింటున్నారు, కానీ నేను పెద్దగా తిన్ను, స్వప్నక్క కూడా తిందు, తాగదు. సో అందువల్ల మేమైతే ఆర్డర్ అయితే ఇవ్వలేదు. అది కాక నాకు కొంచెం హెల్త్ అయితే ఇదిగా ఉందన్నమాట, అంటే చిన్న ప్రాబ్లం ఉంది. అందువల్ల నేను ఎక్కువ ఎంజాయ్ చేస్తే ఫుడ్ అయితే తినలేకపోయాను. కానీ ఫుడ్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి బటర్ నాను ఇంకేదో నాన్ అయితే తెప్పించారు. నేనైతే ఫుడ్ అయితే ఎంజాయ్ చేయలేకపోయాను. ఆల్రెడీ నాకు స్టమక్ ఇదిగా ఉంది, అప్సెట్ అయింది. సో అందువల్ల నేను ఎంజాయ్ చేస్తూ తినలేకపోయాను. మిగతా వాళ్ళందరూ తిన్నారు. సో నేను కూడా తిన్నాను, కాకపోతే ఎక్కువ తినలేకపోయాను. ఇంకా అంత అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసాం అనమాట. మరి ఇంత తిన్న తర్వాత అయితే ఖచ్చితంగా కిల్లి అయితే పడాలి కదా. నాకైతే కిల్లి అయితే చాలా అంటే చాలా ఇష్టం. ఇట్లా పెళ్ళిళ్ళకి వాటికి వెళ్ళినా కూడా రెండేసి తీసుకుంటాను. ఐస్ క్రీమ్ తిన్నా తినకపోయినా కిల్లీలు అయితే రెండు అయితే తీసుకుంటా ఖచ్చితంగా. సో ఇక్కడైతే పాన్ షాప్కి వెళ్ళాం అనమాట. ఇక్కడ కిల్లీలు అయితే కడుతున్నారు, మా ముందుగానే కట్టించుకున్నాము. సో చాలా బాగుంటది. నేను కాకపోతే ఎమ్మటే నమిలి పడేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటది. పెళ్ళిళ్ళ వాటికి కూడా బాగా టేస్ట్ వస్తాయి అన్నమాట కిల్లీలు అయితే. సో తిన్న తర్వాత ఎందుకు వేసుకుంటామంటే అరుగుదల కోసం వేసుకుంటాము కిల్లీలు అయితే. ఈ కిల్లీలు కట్టించుకున్న తర్వాత మరి ఒక మంచి ప్లేస్కి అయితే వెళ్ళాము. సో అక్కడైతే చాలాసేపు టైం స్పెండ్ చేసాం మేము. ఎందుకు ఏంటి అన్నది ఒక చిన్న షార్ట్ అయితే వేస్తాను, లాస్ట్లో ఒక చిన్న క్లిప్ అయితే వేస్తాను. సో మీకే తెలిసిపోతుంది. గుంటూరులో ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నమాట. అసలు మీరు ఎక్కడ చూడని కూడా ఉంటాయి. నేనైతే చూడలేదు, మరి మీరు చూస్తున్నారేమో తెలియదు, కానీ నేనైతే చూడలేదు. నేనైతే ఇక్కడే ఫస్ట్ టైం చూడటం. ఇంతకు ముందు స్వప్నక్క వాళ్ళు వచ్చారంట. సో వాళ్ళు చెప్తే మాకు తెలిసింది. సో మేము కూడా వెళ్ళి కొన్ని అయితే డ్రై ఫ్రూట్స్ అయితే కొనుక్కున్నాము. ఎక్కడ ఏంటి అడ్రస్ అన్నది నెక్స్ట్ వ్లాగ్లో అయితే పెడతాను. సో ఇప్పుడైతే ప్రస్తుతం ఇంకా కిల్లీలు అయితే అయిపోయినాయి. ఈ లోపల వాన అయితే అసలు బడబడ పడతానే ఉంది. వాన అయితే ఆ కొండ జల్లు పడతానే ఉంది. సో కార్ కాబట్టి సేఫ్ అయిపోయాం మేమైతే. చూస్తున్నారు కదా, ఇదే అన్నమాట అడ్రస్. మీకు తెలిస్తే కామెంట్ చేయండి.